లడ్డూ కల్తీ విషయంలో తప్పు జరిగిన మాట వాస్తవం. అది ఎవరు చేశారు, ఎలా చేశారు పక్క పెడితే ఖచ్చితంగా జరిగింది తప్పు. దీనికి ప్రధానంగా అప్పుడు మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే వీళ్ళు క్రిస్టియన్స్, బొట్టు పెట్టుకున్నంత మాత్రాన హిందువులు అయిపోరు. మొత్తం టీటీడీని తన కైవసం చేసుకోవాలనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఇందులో ఎటువంటి సందేహము లేదు. వీళ్ళ నాన్న అంతే, అక్కడ ఒక పెద్ద చర్చి కడదాం అనుకున్నాడు. తిరుమల తిరుపతి స్వామికి ఏడు కొండలు ఎందుకు, మూడు కొండలు సరిపోవా అన్నటువంటి వ్యక్తి. వీళ్ళేం చేశారు, జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఒక్కసారైనా తన భార్య సమేతంగా వెళ్ళలేదు, డిక్లరేషన్ మీద సంతకం చేయలేదు. వైవి సుబ్బారెడ్డిని ఎలా పెడతాడు? వైవి సుబ్బారెడ్డి బయటికి కనిపించే హిందువు, లోపల క్రిస్టియన్. రెండు వందల యాభై మంది క్రిస్టియన్స్కి ఉద్యోగాలు ఇచ్చారు కొండ మీద. అంటే అంతకుముందు పాతగా ఉన్నటువంటి వారు ఉన్నారు, తర్వాత వీళ్ళు వచ్చి పెంచేశారు. క్రిస్టియన్స్కి అక్కడ ఉద్యోగాలు ఇవ్వడం ఏంటి అసలు? ఫస్ట్ మన ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖనే దరిద్రం ప్రభుత్వం చేతిలో ఉండడం. అది పక్కన పెడితే వీళ్ళు ఈ నెయ్యి ఎక్కడి నుండి తెప్పించారంటే బయట రాష్ట్రాల నుండి తెప్పించారు. ఎక్కడో నార్త్లో ఉన్నటువంటి రాష్ట్రాలు ఇక్కడ మన రాష్ట్రంలో లేవా? పవిత్రంగా భావించి ఎన్నో సంస్థలు ఉన్నాయి. ఆ సంస్థల నుంచి నెయ్యి తెప్పించుకుంటే ఏమైంది? మన సౌతులు పాటించినంతగా ఎవరు పాటించరు వాస్తవాలు మాట్లాడుకుంటే. పైగా అక్కడ కంపెనీలు ఎవడెవడితో టైఅప్ అయ్యాయో మనకు తెలియదు. అందులో కొంతమంది అన్య మతస్థులు కూడా ఉంటారు, మన సనాతన ధర్మానికి కాకుండా వేరే మతస్థులు కూడా ఉంటారు నార్త్లో. వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా ఏదైనా కలిపేస్తారు, అందులో ఎటువంటి సందేహము లేదు. వాటన్నింటినీ ఇప్పుడు కప్పిపుచ్చడానికి ఎన్నో హత్యలు జరుగుతున్నాయి. వైవి సుబ్బారెడ్డి ఎంత దారుణాలు చేశాడంటే అన్ని దారుణాలు చేశాడు. ప్రతి దానికి టిక్కెట్ ధరలు పెంచేసి జోబులో వేసుకున్నాడు. అడ్డదిడ్డంగా టిక్కెట్లన్నీ అమ్మేసి ఆ డబ్బు అంతా దోచేశాడు. ఇప్పుడు అప్పన్న అనే అతని యొక్క అసిస్టెంట్ వచ్చి ఇదంతా కూడా మా సారే చేశాడు, వైవి సుబ్బారెడ్డి గారు చేయమంటేనే చేశాము, ఆయనకు కూడా ముడుపులు ఎక్కువ వెళ్ళాయి ఈ నెయ్యిల సంస్థల నుంచి, ఆ ముడుపులే తినేసి ఈ విధంగా చేశాడు అని ఆయన అయితే ఒప్పుకున్నాడు. ఆ నిజాలన్నీ చెప్పాడు, అప్రూవర్గా మారిపోయాడు. కానీ ఇప్పుడు వైసీపీ ఏమంటుంది, అసలు ఆ అప్పన్న అనే వ్యక్తి ఎవరో తెలియదు, టీటీడీలో పనిచేయలేదు, అసలు వైవి సుబ్బారెడ్డికి అతనికి సంబంధమే లేదు, అతని దగ్గర పని చేయలేదు అంట. నీకెందుకు ఆ నొప్పి? వైవి సుబ్బారెడ్డి వైసీపీ వాడనే మీరు అలా చెప్తున్నారు. ఇక్కడ పార్టీలు అనవసరం. తిరుమల తిరుపతి కొండ మీద ఏం జరిగినా సరే వైసీపీ అయినా టీడీపీ అయినా నాశనం అయిపోతారు. ఏ పార్టీ అయినా సరే, అది బీజేపీ అయినా సరే, జనసేన అయినా సరే, మీ పార్టీలు అయినా సరే, ఏ పార్టీ అయినా నాశనం అయిపోతారు తిరుపతి వెంకన్న స్వామితో పెట్టుకుంటే ఖచ్చితంగా అవుతారు. మీరు ఇప్పటికే చాలా వరకు లాస్ అయిపోయారు కొంతమంది. భవిష్యత్తులో ఇంకొంటది, భవిష్యత్తులో ఇంకా ఉంటుంది. అది ఎవరైనా సరే బయటికి తప్పు చేయనట్లు కనిపించినంత మాత్రం తప్పు చేయనట్లు కాదు. అది నా నుంచి నీ నుంచి వ్యవస్థ నుండి తప్పించుకోవచ్చు, కానీ అక్కడ ఉంటారు వెంకన్న స్వామి, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. అంత సామాన్యంగా ఏం విడిచిపెట్టడు. అలాగని చూస్తూ చూస్తూ ఉంటాడు అంతే. ఎక్కడ ఇవ్వాలో అక్కడ ఇచ్చేస్తాడు. ఎవరైనా అంతే, ఎవరినైనా ఆయన ఏమి ఏది కక్ష పెట్టుకోడు. కానీ ప్రజల్ని, తనను నమ్మినటువంటి కోట్లాది మంది భక్తుల్ని, వారి యొక్క మనసుల్ని వేదనకు గురి చేసినటువంటి వారు ఎవరినైనా సరే విడిచిపెట్టేదైతే లేదు ఆయన. అంటే మనం బాధపడుతున్నామని దీంతోటైనా సరే ఆయన ఖచ్చితంగా శిక్షలు వేస్తాడు. ఆయనకేదో జరిగిపోతుందని కాదు, నా భక్తులు మనోవేదనకు గురైనటువంటి ఏ రాజకీయ పార్టీ నాయకులైనా సరే తప్పు చేస్తే శిక్షించాలని ఖచ్చితంగా ఆయనైతే ఒక చిట్టా రాసుకుంటాడు.